Hey guys, welcome back to my YouTube channel. So ఈరోజు సండే, తిరుపతిలో మాకు జాతర జరుగుతుంది. సో నేను ఈరోజు చికెన్ వండుతున్నాను అనమాట. So I will just show you how I do my recipe. First ఒక 4 ఆనియన్స్ తీసుకోవాలి గైస్. దానికి ముందే ఆయిల్ వేసుకోవాలి, ఓ 2 స్పూన్స్ గీ కూడా వేసుకోవాలి అండ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వేసుకోవాలి ఆనియన్స్ కుక్ అవ్వడానికి. ఆ తర్వాత నేను కరివేపాకు వేసాను. సో ఇప్పుడు నేను మసాలా దినుసులు వేస్తాను అనమాట. అందరూ స్టార్టింగ్ వేస్తారు, బట్ నేను ఇవి వేగిపోయాక వేస్తాను. అప్పుడైతే ఆ ఫ్లేవర్ నాకు వస్తుంది అని నాకు అనిపిస్తుంది, బట్ I don't know అందరికీ అలానే అనిపిస్తుందో ఏమో కూడా. సో ఇప్పుడు మనం ఆ మసాలా దినుసులు వేసుకుందాం. ఇది మా మసాలా డబ్బా గైస్. ఇందులో చెక్క అండ్ లవంగం, బిర్యానీ పువ్వు ఇవన్నీ ఉంటాయన్నమాట. మనకి ఇవన్నీ అవసరం లేదు, మనం బేసిక్ చికెన్ కర్రీ చేసుకుంటున్నాం ఈరోజు. సో నేను ఒక ఫోర్ లవంగమ్స్ తీసుకుంటున్నాను, 4 to 5 depends, and 2 చెక్కాస్ అంతే. అండ్ ఇదెంతో, ఇది నాకు పేరు తెలీదు, బట్ బాగానే ఉంటుంది ఇది, కాబట్టి ఇది కూడా వేసుకున్నాం. అండ్ బిర్యానీ ఆకులు ఒక 2, అంతే. అన్నీ వేసేద్దాం. వేసేస్తున్నాను గైస్. టడా. ఎందుకంటే ఫస్ట్ మనం చికెన్ కడుక్కోవాలి, అది ఇన్ ప్రోగ్రెస్ ఉందన్నమాట. సో అది కంప్లీట్ చేసుకొని వస్తాను నేను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీరు. ఓకే, ఇలా రా మీట్ కడగడం కష్టం గైస్ నాకు, కానీ తప్పదు. తినేటప్పుడు బాగానే ఉంటుంది, బట్ కడిగేటప్పుడే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. జస్ట్ పసుపు ఉప్పు వెయ్యనంత వరకే గైస్ ఈ స్మెల్. ఒకసారి పసుపు ఉప్పు వేసేస్తే మళ్ళీ అంత స్మెల్ ఉండదు. నేను బాగా కడిగేస్తాను, మొత్తం పీస్ అంతా వైట్ అయిపోవాలి నాకు. కొంచెం రెడ్ రెడ్ ఉన్నా తినలేను నేను. <laughs> సో ఓసిడి కైండ్ ఆఫ్, అంటే అన్నిట్లో కాదు మళ్ళీ ఓసిడి, ఓన్లీ ఈ నాన్ వెజ్ కడగడంలో మాత్రమే. సో నేను ఒక 4 to 5 times కడిగేసి మళ్ళీ పసుపు ఉప్పు వేసి తీసుకొని వస్తాను. ఓకే, బాయ్ బాయ్. కడిగేసుకున్నాం గైస్ మనం చికెన్. సో ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకుందాం. And mummy masala also. Mummy masala అంటే మా అమ్మే ప్రిపేర్ చేస్తుంది గైస్, ఏవేవో వేసి, అవి ఏవేవో నాకు తెలీదు. సో మీకు కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను మా మమ్మీని అడిగి కనుక్కొని వేస్తాను. సో కొంచెం పసుపు, కొంచెం ఇన్ the sense తగినంత పసుపు గైస్, కరెక్ట్. <laughs> అండ్ ఉప్పు ఉప్పు ఉప్పు. బాటిల్ బాగుంది కదా క్యూట్గా, మా మమ్మీ డిమార్ట్ నుంచి తీసుకొచ్చింది గైస్. కానీ ఈ స్పూన్ మాత్రం మార్చదు గైస్. బాటిల్ మారుతున్నాయి కానీ ఈ స్పూన్ మారట్లేదు. ఈసారి చెప్పాలి మమ్మీకి. అండ్ ఈ స్పూన్ దీంట్లో ఇరికించడానికి నేను పడే కష్టం ఉంటుంది. పట్టేసింది. అంటే మరీ ఫుల్గా లేదు, కొంచెం ఎప్పుడు ఫుల్గా ఉంటుంది కాబట్టి పట్టడానికి కష్టంగా ఉంటుంది. ఈరోజు ఫుల్గా లేదు కాబట్టి పట్టేసింది ఈజీగానే. సో ఫస్ట్ ఉప్పు వేసుకున్నాం. అండ్ then next is కారం. ఈ కారం కూడా మీరు తగినంత, సరిపోయేంత. సో నేను ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. ఈ కారంలోనే మా మమ్మీ ధనియాల పొడి కూడా వేసేస్తుంది కాబట్టి నేను సపరేట్గా ఏమి వేయను ధనియాల పొడి. అండ్ పచ్చిమిర్చి తక్కువ వేస్తున్నాను గైస్, మా నాన్న తింటున్నారు. అంటే మామూలుగా మా డాడీ వేరే చికెన్ తింటారు అనమాట, మా మమ్మీ చేసిన చికెన్. అంటే మా డాడీకి ఫ్రై సపరేట్గా ఉండాలి, పులుసు సపరేట్గా ఉండాలి. నేను చేస్తే జస్ట్ కొంచెం ఊర్పు వస్తుంది అంతే. అది మా నాన్న తినరు, ఎందుకంటే సంగటికి తింటారు కాబట్టి మా డాడీ. కానీ ఈరోజు మా నాన్న కూడా తింటున్నారు నా చికెన్ కాబట్టి ఎక్కువ పచ్చిమిరపకాయలు వేయట్లేదు. సో కారమే వేస్తున్నా అండ్ మసాలా కూడా కొంచెమే వేస్తున్నా. మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అయితే నా వల్లే అని చెప్తారు కాబట్టి ముందు జాగ్రత్త గైస్. ఓకే, పసుపు, ఉప్పు, కారం, మసాలా వేసేసుకున్నాం. మా మమ్మీని వెల్లుల్లి ఒలిచి పెట్టమన్నాను. సో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఆ తర్వాత దాన్ని కూడా దీంతో వేసుకొని మిక్స్ చేసేద్దాం. Okay, I'll be back. Actually పెరుగు కూడా వేసుకోవాలి గైస్, కానీ మా ఇంట్లో పెరుగు అయిపోయింది. సో మా నాన్నగారు తీసుకొస్తున్నారు. అంత లోపల మనం మిగిలినవన్నీ వేసేసుకుందాం. ఏం పర్లేదు, పెరుగు లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో అంటే అది ఉడుకుతున్నప్పుడు, లేకపోయినా కూడా పర్లేదు. కాకపోతే కొంచెం పెరుగు కూడా వేస్తే టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది అనమాట. అయినా ఒక 3-4 ఇంగ్రీడియంట్స్తో కూడా చేసుకోవచ్చు guys. Basic chicken curry, just అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, ఇంట్లో ఏదైనా మసాలా ఉంటే ఎనఫ్, సూపర్గా చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇంకొంచెం బాగా చేసుకొని కడుపు నిండా తినేస్తాం. ఓకే, ఇప్పుడు నేను మా మమ్మీ క్యూట్గా వెల్లుల్లి అన్నీ ఒలిచేసింది, చిన్న చిన్న ఉన్నాయి ఇవి. సో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను ఇప్పుడు. I'm back guys. అల్లం తీసుకొని వచ్చాం. సో ఇందులోంచి మనం కొంచెం కట్ చేసి, నేను అల్లం పీల్ చేయను, ఫస్ట్ వాష్ చేసేసి ఆ తర్వాత దంచేస్తాను అనమాట. అంటే ఎక్కడో చూసాను, అల్లం వెల్లుల్లి మనము పీల్ చేసేస్తాం కానీ చేయకూడదంట. దాని స్కిన్ పైనే ఎక్కువ మంచి ప్రాపర్టీస్ ఉంటాయంట. ఏమో నాకు కూడా తెలియదు, ఏదో రీల్లో చూసా. సో అప్పటి నుంచి అంటే తీయడానికి మనకు కూడా బద్ధకం కదా, సో రెండు మనకే బెనిఫిట్ అనమాట. సో నేను వాష్ చేసుకొని వస్తా. మామూలుగా ఎంత రెడీ అయ్యి వంట చేయను గైస్ నేను. ఒక normal track pant T shirt వేసుకొని కొప్పు వేసుకొని అలా ఉంటాను. బట్ ఈరోజు గుడికి వెళ్ళేసి వచ్చాను కాబట్టి ఇలా ఉన్నాను అనమాట. వీడియో తీయడానికి కొంచెం కొంచెం. మేము ఎందులో దంచుతామో తెలుసా? ఇందులో క్యూట్గా ఉంటుంది ఇది కూడా. పడిపోయింది గైస్ ఒకటి. అమ్మా, ఈరోజు పొద్దునే 5కే లేసాను గైస్ నేను. 5కి లేచి ఆ తర్వాత తలస్నానం చేసుకొని, నా ఫ్రెండ్ ఆల్రెడీ అంటే తన్ని పిక్ చేసుకొని ఉండాలి నేను, కానీ నాకు లేట్ అవుతుంది అనేసి తనే వచ్చేసి టెంపుల్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను టెంపుల్కి వెళ్ళాను. ఆల్మోస్ట్ నేను 6:15 ఆ టైంకి రీచ్ అయ్యా టెంపుల్కి. ఆ తర్వాత మంచి దర్శనం అయింది, చాలా మంచి దర్శనం అయింది. I really really wish అందరికీ మంచి జరగాలి, అందరు కోరుకున్నవన్నీ జరిగిపోవాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. అంతే గైస్. ఇది ఎంతసేపు అవుతుంది అంటే నేనే ఎక్కువ ఎఫర్ట్ పెట్టి దంచట్లేదు అనమాట. వీడియో కొంచెం స్టైల్గా చిన్నగా దంచుతున్నాను, మామూలుగా అయితే అలా దంచుతాను. మామూలుగా మా మమ్మీ చాలా తక్కువ వేస్తుంది గైస్ అల్లం, కానీ నేను చాలా ఎక్కువ వేస్తాను. అంటే అల్లం స్మెల్ ఎక్కువ వచ్చేస్తుంది అనేది మా మమ్మీ ఫీలింగ్ అనమాట. కానీ నాన్ వెజ్కి అల్లం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. ఈరోజు సండే యాక్చువల్లీ, అయినా చాలామంది పొంగళ్ళు పెడుతున్నారు, చాలా రష్ ఉన్నారు. మాకు ఆల్మోస్ట్ 6కే నాకు అక్కడ బైక్స్ అలో చేయలేదన్నమాట. అంటే వేరే వే ఒకటి వాళ్ళే చూపించి అక్కడ పెట్టేయాలి బైక్స్, అక్కడ నుంచి నడిచి వెళ్ళాలి అని చెప్పారు. అమ్మో, పొద్దున్న 6కే I didn't expect that అంతమంది ఉంటారని. నేనేదో జస్ట్ 20-30 పీపుల్ ఉంటారు, హ్యాపీగా రీల్స్ చేసుకోవచ్చు అంటే కొన్ని పేజెస్తో క్లబ్ అయి ఉన్నాం అనమాట, కొలాబ్. సో షూట్ కానీ మాకు కొంచెం టైం ఇస్తారు. సో అమ్మవారిని అలా షూట్ చేసి మేము కూడా కొంచెం మంచిగా రీల్స్ తీసుకొని వద్దాము అని అనుకున్నాము. బట్ అమ్మో చాలా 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 మంది ఉన్నారు. పోలీసే ఆల్మోస్ట్ ఒక 40 to 50 men ఉన్నారు పోలీస్ మెన్ డ్యూటీలో. ఎప్పుడు మార్నింగ్ 6కే ఇది. ఇప్పుడే అనిపిస్తుంది ఈరోజు ఇలా ఉన్నారంటే జనాలు ఇంకా అసలు జాతర రోజు ఎలా ఉంటారు అనేసి. మేము యూజువల్గా జాతర రోజు పొంగల్ పెడతాం గైస్, కానీ ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ చాలా రష్ ఉండే, చాలా కష్టమైపోయింది. కాబట్టి మా మమ్మీ కొంచెం ఈ ఇయర్ పెడదామా వద్దా అన్న డైలమాలో ఉన్నారు. కానీ మా చెల్లి రావట్లేదు ఈ ఇయర్, అంటే తను బెంగళూరులో ఉంది.
సో తనకేదో ఎగ్జామ్ ఉంది ట్యూస్డేనే, కాబట్టి తను రావట్లేదని మేము ఈసారి జాతరకి పెట్టట్లేదు పొంగల్లో. అల్లం వెల్లుల్లి అయిపోయింది పేస్ట్. సో ఇందులో ఒక హాఫ్ హాఫ్ ఇందులో మ్యారినేషన్లో వేసుకుందాం మనం. మిగిలిన హాఫ్ అక్కడ ఆనియన్స్తో వేసేద్దాం. సో అన్నీ వేసేసుకున్న తర్వాత కలిపేద్దాం. పెరుగు కూడా ఉంటే బాగుండు, కానీ లేదు. పెరుగు is on the way, రాగానే వేసేద్దాం గైస్. చికెన్ వేసేసాం, పెరుగు కూడా వేసేద్దాం. నా ఫోన్ చచ్చిపోతుంది గైస్, బ్యాటరీ 5% ఉంది. సో ఇది మ్యారినేట్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెడతాను ఒక 15 to 20 minutes. ముక్కలకంతా బాగా పట్టేశాక ఆ తర్వాత మనం ఆనియన్స్ అవన్నీ ఆల్రెడీ వేగుతున్నాయి కదా, అందులో వేసేస్తాం. నేను ఆనియన్స్ చాలా లో ఫ్లేమ్లో పెట్టి చిన్నగా వేయించుతాను గైస్. యాక్చువల్లీ ఎవరు అంతసేపు వేయించరు, కానీ అది అంతసేపు వేగితేనే అది అంటే మెల్ట్ అయిపోయి అది ఒక పేస్ట్లో వస్తుంది అనమాట. అది ఆ టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి నేనే అంత స్లోగా వేయించుతాను అనమాట. కాబట్టి నాకు చికెన్ చేయడానికి అంత టైం పడుతుంది. మా మమ్మీ టక్ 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 చేసేస్తుంది గైస్, నేనే లేట్గా చేస్తాను. కానీ బాగుంటుంది, టేస్ట్ కోసం చల్తాయి కదా. ఓకే, మన మ్యారినేషన్ అయిపోయింది. నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అండ్ ఇది మ్యారినేట్ అయిపోయిన తర్వాత ఒక 20 మినిట్స్ తర్వాత మళ్ళీ I get back. Okay, bye bye. Hey guys, welcome back. ఇప్పుడే నేను ఫ్రిడ్జ్లో నుంచి చికెన్ తీసుకొని వచ్చేసాను. మన చికెన్ మంచిగా మ్యారినేట్ అయిపోయింది గైస్. సో నేను మధ్యలో మీకు ఒక స్టెప్ చెప్పలేదు, మా నాన్నగారు పెరుగు తీసుకొని వచ్చారు కాబట్టి నేను పెరుగు కూడా వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టినా. ఇప్పుడు మనం దీన్ని వేగుతున్న ఈ ఆనియన్స్లో వేసేద్దాం గైస్. ఓకే, మీరు ఇక్కడే ఉండండి, నేను వేసేసి వస్తాను ఆనియన్స్లో ఈ చికెన్ని. ఇంకంత వేసేసాను గైస్ చికెన్. ఇంకంతా మనం ఏం చేయమన్నమాట, స్టవ్వే చేస్తుంది పనంతా. చికెన్ ఉడికిన తర్వాత కొత్తిమీర ఇంకొంచెం మసాలా పైన యాడ్ చేసుకొని దింపేసుకొని తినేయడమే. ఇదంతా కూడా వేస్ట్ చేయకూడదు గైస్, మొత్తం వేసేయాలి. కారం ఎంత వేసి కలిపినా మనకి ఫింగర్స్ ఇవి మంట ఎక్కువ, కానీ అసలు పచ్చిమిరపకాయలు వేసి కలిపితే మాత్రం అసలు చాలా మండిపోతుంది గైస్. నాకు అల్లమైనా మండిపోతుంది, పచ్చిమిరపకాయలైనా చాలా మంటేసేస్తుంది. ఆ తర్వాత హ్యాండ్ వాష్ చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నా కూడా అది పోదు, చాలాసేపు అలానే ఉంటుంది ఆ మంట. కానీ ఇప్పుడు మనం కారం వేస్తున్నాం కాబట్టి నా ఫింగర్స్ ఏం మండట్లేదు.
వేసేద్దాం. వేసేసాను గైస్. హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చేస్తాం. మీరు కూడా ఇంతేనా? ఏ చిన్న పని చేసినా వంట చేసేటప్పుడు వెళ్ళి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసేసుకొని రావాలి అనిపిస్తుంది. సో ఇక్కడ మనం ఆల్రెడీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదా, సో ఇది కూడా ఇప్పుడు చికెన్లో వేసే. సో ఇది మనం ఆల్రెడీ వేసుకున్న చికెన్ అండ్ ఇది రిమైనింగ్ అల్లం వెల్లుల్లి గైస్ అన్నీ వేసి కలిపేసుకున్నాము. సో మీడియం ఫ్లేమ్ మీద ఒక 20 మినిట్స్ అలా చికెన్ ఉడకాలన్నమాట. లిడ్ మాత్రం క్లోజ్ చేయకండి గైస్. లిడ్ క్లోజ్ చేస్తే నాన్ వెజ్ స్మెల్ అలానే ఉంటుంది. సో లిడ్ ఓపెన్ చేసి మొత్తం స్మెల్ అంతా పోయే వరకు కుక్ చేసుకుందాం మనం కొద్దిసేపు. ఆ తర్వాత లిడ్ క్లోజ్ చేసేసుకుందాం ఒక 20 మినిట్స్ తర్వాత. కానీ ఫస్టే మాత్రం క్లోజ్ చేయొద్దండి, చాలా స్మెల్ వచ్చేస్తుంది. అండ్ now guys మన చికెన్లో నుంచి మంచిగా వాటర్ వచ్చేసాయి అండ్ చికెన్ మంచిగా ఉడుకుతుంది. సో మనం దీనికి కొంచెం అలా టైం ఇద్దాం. ఇంకా ఇంకా ముక్క ఉడకలేదు. ఈరోజు ఎందుకో పీసెస్ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి గైస్. మా అమ్మ అడిగింది కట్ చేసి ఇవ్వనా అని, నేనే వద్దు అని చెప్పి. కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఎప్పుడు ఇంతే గైస్, లేట్ రియలైజేషన్ నాకు. If you know you know. అర్థమైన వాళ్ళు నవ్వుకోండి అంతే. కొత్తిమీర కూడా నేను చాలా ఎక్కువ వేసుకుంటాను గైస్. కొత్తిమీర ఫ్లేవర్ చికెన్లో చాలా బాగుంటుంది. మామూలుగా కొంచెం కొంచెం వేసుకుంటారు అందరూ, కానీ నేను కూడా మిగిలిన కర్రీస్లో అంత మరీ వెయ్యను గైస్, కానీ చికెన్ కర్రీలో మాత్రం వేస్తాను. అండ్ మీరు ఈ కాడలు ఒకవేళ తీసేస్తుంటే మాత్రం అవి కూడా వెయ్యండి. ఉడుకుతున్నప్పుడు వేస్తే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఉడుకుతున్నప్పుడు కొంచెం వేసుకోవచ్చు కొత్తిమీర, అండ్ దించేసేటప్పుడు గార్నిషింగ్కి కూడా కొంచెం వేసుకుందాం, బాగుంటుంది కాబట్టి. ఇది కూడా ఎక్కడో చూశాను అనమాట, కొత్తిమీరని మనము కట్ చేస్తే ఆ ఫ్లేవర్ తగ్గిపోతుందంట కొత్తిమీర నుంచి. సో ఇలా పించ్ చేసి వేసుకుంటే దాని ఫ్లేవర్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందంట గైస్. చికెన్ ఉడుకుతుంది గైస్, కానీ నాకు ఆల్రెడీ ఉడికిపోయింది అని అనిపిస్తుంది. సో ఒకసారి టేస్ట్ చేస్తున్నాను అనమాట. వేడిగా ఉంది, వేడిగానే ఉంటుంది అఫ్ కోర్స్.
ఏం చేశాననే కాదు గైస్, నిజంగానే బాగుంది. అంటే నేను చేసినా కూడా బాగాలేకపోతే తిన్నాను అనమాట నేను. అంటే తినే విషయంలో కొంచెం పిక్కీ అనమాట నేను. పిక్కీ అంటే మళ్ళీ అసలు తినను కాదు, ఇంతే తింటాను, బాగుంటే ఇంతే తింటాను అంతే. స్పైస్ లెవెల్స్ చాలా తక్కువే ఉన్నాయి గైస్. మామూలుగా నా స్పైస్ టాలరెన్స్ అసలు చాలా తక్కువ, నేనే చాలా తక్కువ కారం తింటాను. ఒకవేళ కారం ఉన్నా కూడా మొత్తం గీ యాడ్ చేసుకుని తింటాను అనమాట. ఇది నా కొలీగ్స్కి నిన్న చెప్తే వాళ్ళు అన్నారు, ఆంధ్ర నుంచి వచ్చి నువ్వు కారం తినవా అనేసి. బట్ యా, నేను గీ వేసేసుకుంటాను అనమాట కారం అనిపించినప్పుడంతా నాకు. అంటే వేడిగా కూడా తినలేను నేను, అది కూడా టాలరేట్ చేయలేను నేను. చల్లగా తినేస్తా, ఐస్ క్రీమ్ కొరికి కూడా తినేస్తా. పళ్ళు జూ అని అలా అంత లాగో గైస్. బాగానే ఉంది. Touch wood by God's grace. అమ్మో నో దిష్టి ప్లీజ్. మన చికెన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది గైస్. కాకపోతే నాకు కొంచెం కొంచెం ఫ్రైగా అలా ఉంటే ఇష్టం అనమాట. కాబట్టి మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం వేయించుకుంటూనే ఉందాం. ఆల్రెడీ అయిపోతుంది, 1 అయిపోతుంది. మా నాన్నకి 1కంతా పొయ్యి టు ప్లేట్ రెడీగా ఉండాలన్నమాట వేడి వేడిగా. కానీ ఈరోజు నా వంట కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, అది అందరికీ తెలుసు. So maybe by 1:15 or 1:20 at least మనం వంటను కంప్లీట్ చేసి అక్కడ పెట్టేద్దాం. వైట్ రైస్ రెడీగా ఉంది గైస్. రసం మమ్మీ పెట్టేసి తినాలి గైస్, ఆకలేస్తుంది. అంటే పొద్దున్న తిన్నాను, తినడం అంటే ప్రసాదం మాత్రమే తిన్నాను అనమాట. కాబట్టి ఆకలేస్తుంది, పొట్టలో గురు గురు అంటున్నాయి. సో అయిపోగానే వెళ్ళి ఖాబా ఖాబా తినేద్దాం. మోస్ట్లీ నా సండేస్ ఇలానే ఉంటాయి, బ్రంచే చేస్తాను అనమాట నేను. మనం తొందరగా లేయం. సో లేచిన పొద్దున ఒకవేళ 11కి తిన్నామనుకో మళ్ళీ చికెన్ ఎక్కువ తినలేమన్నమాట. కాబట్టి ఒక 12:30 1కి అలా చికెనే తినేస్తే కొంచెం ఎక్కువ తినేయచ్చు కదా అన్న ధ్యాస. కానీ ఎక్కువ ఏం తినలేను, ఎంత తినగలను అంతే తినగలను. కాకపోతే ఆ ఫీలింగ్ అనమాట, చికెన్ చికెన్. అందుకే మా అమ్మ అంటూ ఉంటుంది, అడుగుతావు కానీ తినవే నువ్వు అని. యాక్చువల్లీ నేను తింటాను గైస్, కాకపోతే నా పొట్ట పట్టదు, కొంచెమే పడుతుంది. మళ్ళీ ఎక్కువ తినేసాను అనుకో ఇంకంతే లేలేను, కూర్చోలేను, అలా లేజీగా ఉంటాను. ఆల్రెడీ లేట్గా లేస్తాను, మళ్ళీ లేజీగా ఉన్నాను అనుకో మా అమ్మ వేస్తుంది. కాబట్టి కొంచెమే తింటా, లైట్గా ఉంటా.
అండ్ అగైన్ ఈరోజు Mothers Day అనమాట. సో మమ్మీకి రెస్ట్ ఇచ్చాం. రెస్ట్ అంటే పాపం ఏం లేదు, one or the other things చేస్తూనే ఉంటారు కదా ఈ అమ్మలు. మనం రెస్ట్ ఇవ్వాలనుకున్నా కూడా వాళ్ళు రెస్ట్ తీసుకోరు అనమాట. ఏదో ఒక పని వాళ్ళు ఆ రోజు క్రియేట్ చేసుకొని చేస్తారు. నేను ఈరోజు వంట చేస్తాను కాబట్టి రెస్ట్ తీసుకో అమ్మ అని చెప్పాను. కానీ మా మమ్మీ బాత్రూమ్ కడిగేస్తాను అయితే నేను అన్నది. సో అలా వాళ్ళే క్రియేట్ చేసుకొని ఏదో ఒక పని చేసేస్తారనమాట. వాళ్ళకి రెస్ట్ అంటూ అది వాళ్ళే అనుకొని వాళ్ళే తీసుకుంటే తప్ప అది రెస్ట్ కాదు. సో మనం ఏం చేయలేం, ఇంతకుమించి మనం ఏం చేయలేం అన్నమాట. అంతే. సో Mothers Day ఆ రోజే అని కాదు కానీ everyday is a Mother's Day అనమాట. రోజు నేను మా అమ్మకి I love you చెప్తాను, ఆఫ్ కోర్స్ ముద్దు పెడతాను, హగ్ చేసుకుంటాను. అందరూ కూడా అలానే ఉండాలి అని నేను అనను, కానీ అంటే ఎవరి వేలో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తుంటారు వాళ్ళ లవ్ని. నేను కొంచెం ఎమోషనల్ ఓవర్ కాబట్టి నేను అలా ఎక్స్ప్రెస్ చేస్తాను నా లవ్ని. ఫ్రాంక్లీ స్పీకింగ్ అందరికీ అంటే అందరు అమ్మలు వాళ్ళ పిల్లలతో ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ అంటే నాకు మా అమ్మతో ఉన్నది ఎలాంటిదంటే బాండ్ అంటే ఇప్పుడు ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే, ఏదైనా ఒక కష్టం వస్తే అమ్మో ఇంట్లో తెలియకూడదు, అమ్మ నాన్నకి తెలియకూడదు, చెప్పకూడదు అన్నట్లు భయపడతారు కదా. నాకు ఏదన్నా వస్తే మాత్రం నేను ఫస్ట్ అమ్మకి చెప్పాలి, అమ్మకి చెప్పాలి ఫస్ట్, అమ్మ దగ్గర అన్నిటికీ సొల్యూషన్ ఉంటుంది అని చెప్పి I go back to my mother అనమాట. అంటే నేను డిస్కస్ చెయ్యనంటూ ఇంతవరకు మా అమ్మతో ఏది లేదు, ప్రతిదీ డిస్కస్ చేస్తాను, అది గుడ్ ఆర్ బ్యాడ్ ప్రతిదీ చెప్తాను, ప్రతిదీ డిస్కస్ చేస్తాను. సో కానీ కొన్ని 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 ఉంటాయి మనకు కూడా చిన్న చిన్న సరదాలు ఉంటాయి కదా గైస్. సో అలాంటివి చెప్పను అనమాట. అవి కూడా కొంచెం అంటే కొద్ది రోజుల తర్వాత చెప్పేస్తాను అనమాట. అమ్మ ఇది అప్పుడు ఇలా చేశాను అలా చేశాను, మా అమ్మ నాకు అప్పుడే తెలుసే అంటది. వాళ్ళకి గాడ్ నోస్ గైస్ వీళ్ళకి ఎలా తెలుస్తాయో కానీ అన్నీ వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటాయి, కానీ వాళ్ళు జస్ట్ ప్రిటెండ్ చేస్తారనమాట మనం చెప్పే వరకు వాళ్ళకి తెలియనట్టు, అయ్యో కొత్తగా, కానీ they knew అని అనిపిస్తుంది నాకు. సో అందరు అమ్మలకి హ్యాపీ Mothers Day. మీరున్నారు కాబట్టే మేమున్నాం, మీరు లేకపోతే మేము లేం, నేను లేను, మా అమ్మ లేకపోతే నేను లేను, అంతే. End of the discussion. అలా అని కొట్టుకోమా అని కాదు గైస్, బాగా కొట్టుకుంటాం నేను మా అమ్మ. జస్ట్ లైక్ మా చెల్లి అంటది, అత్త కోడలు కూడా కొట్టుకోరేమోనే మీరు కొట్టుకున్నంత అనేసి. కొట్టుకుంటేనే ఎక్కువ ప్రేమ ఉంటుందా తెలీదు, బట్ మేము కూడా అరుచుకుంటాం, కొట్టుకుంటాం, ఇవన్నీ ఉంటాయి. But still moms are God sent angels.
దేవుడు ఉండలేక అందరితో అన్ని చోట్ల ఎప్పుడు అమ్మని పంపించాడు అని నేను అనుకుంటా పర్సనల్గా. Because my mom has been one incredible driving force నాకు. ఈ 1 ఇయర్గా బ్యాడ్ ఫేజ్ అనగానే ప్రతి ఒక్క లైఫ్లో అప్స్ డౌన్స్ అన్నీ ఉంటుంటాయి. కెరీర్ టెన్షన్, పర్సనల్ లైఫ్ అన్నిట్లో మా అమ్మ ఉంది. My mom is always there. ఈ చెయ్యి ఎప్పుడు అంటే అలోన్గా లేదు, ఎప్పుడు మా అమ్మ అలా ఇలానే ఉండింది, ఉంటుంది. I love you అమ్మ, I love you. So chicken almost అయిపోయింది గైస్. జస్ట్ మనం కొత్తిమీర వేసేసుకుంటే అయిపోయింది, దించేసుకోవచ్చు. దించేసుకొని టకటక తినేయచ్చు. ఎప్పుడే 1 అయిపోయింది గైస్, నాకు ఆకలిస్తుంది. అందుకే పొద్దున్న తినాలి అంటారు. Breakfast is the main meal of the day అంటారు. కానీ నేను వెరీ రెగ్యులర్గానే స్కిప్ చేస్తూనే ఉంటాను గైస్. చాలా రెగ్యులర్గా స్కిప్ చేస్తూ ఉంటాను. అంటే ఒక వీక్లో 2-3 డేస్ తినను, 2-3 డేస్ తింటా. ఆ మిగిలిన రోజులు తింటాను అనుకోండి. అంటే అది తినకపోతే ఫ్రూట్స్ అవి తింటాం. అంటే జామకాయాస్, బనానాస్ ఇవి ఉంటాయి మా ఇంట్లో ఎప్పుడు, కాబట్టి అవి తింటా. అప్పుడప్పుడు మా మావయ్య పనస పండ్లు తెచ్చిస్తాడు నా కోసం. అవి చాలా బాగుంటాయి గైస్. అవి నాకు ఫేవరెట్ ఫ్రూట్ అయిపోయినాయి ఈ మధ్య. అంటే చాలా స్వీట్గా ఉన్నాయి ఈ మధ్య తెచ్చినవి. అయ్యో ఎన్ని తిన్నానో నేనే. కాబట్టి అలాంటివి ఏదన్నా ఉంటే తినేస్తాను, మరి ఖాళీ ఖాళీగా అయితే ఉండను. సో మీరు కూడా ఉండకండి, నేను చెప్తున్నాను చూడు. వా నవ్వా, కెమెరా ఉంటే ఏదైనా చెప్పచ్చు guys. This is the advantage. మనం చెయ్యని కూడా చెప్పచ్చు. నేను తిన్ను కానీ నేను చెప్తున్నాను అనమాట తినండి అని. వా నవ్వా. రేపు ఇదే నేను ఏదన్నా నేను తిన్ను అంటే మా అమ్మ ఈ వీడియోనే ప్లే చేసి చూపిస్తుందేమో, ఏదో చెప్పావు అని. నేనే ఇస్తున్నాను గైస్ ఎవిడెన్స్ కూడా. ఇప్పుడు ఇది చూపించాను కూడా నేనే చెప్తున్నాను చూడండి. అంతే గైస్, లేదు ఇంత డొల్లా. ఓకే, కొత్తిమీర వేసేసుకుందాం గైజ్. మీకు మన చికెన్ నేను చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడే మా మమ్మీ టేస్ట్ చూసింది గైస్, కొంచెం ఉప్పు తగ్గిందంట. సో కొంచెం సాల్ట్ యాడ్ చేయమని పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసేసా. కొత్తిమీర వేసేసా. జస్ట్ ఒక 1 మినిట్ అలా. కొత్తిమీర వేసిన వెంటనే దించేయకూడదు గైస్, మరి అంటే కొత్తిమీర చాలా పచ్చి ఫ్లేవర్ తెలుస్తుంది. ఒక 2 మినిట్స్ అలా సిమ్లో ఉంచి ఒకసారి కలిపేసిన తర్వాత దించేస్తే అప్పుడు ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట.
ఓ మన చికెన్ అయిపోయింది గైస్. ఇప్పుడు నేను రైస్ పెట్టేసుకుంటున్నా. ప్లేట్ గైస్, దీనికి ఒక చిన్న కైండ్ ఆఫ్ స్టోరీ ఉంది. ఇది నేను ఫస్ట్ పీజీలో జాయిన్ అయినప్పుడు మా మమ్మీ డీమార్ట్లో కాదు ఎక్కడో తీసుకొని వచ్చారు గైస్, కరెక్ట్గా తెలీదు. బట్ అప్పటి నుంచి నేను ఇదే వాడుతున్నాను అనమాట. ఎవరు తినకూడదు ఈ ప్లేట్లో, నేను ఒక్కదాన్నే తినాలి. ఎవరైనా తింటే కూడా ఇంకా కోపం వచ్చేస్తుంది నాకు. అంటే తినచ్చు, బట్ నేను తినేటప్పటికి మళ్ళీ నా ప్లేట్ కడిగేసి ఉండాలన్నమాట, నేను దీంతోనే తింటాను కాబట్టి. సో అది విషయం. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం, చికెన్ వేసుకొని తినేద్దాం. చికెన్ గైస్ తినేద్దాం. పొగలు వచ్చేస్తున్నాయి. ముందే చెప్పాను కదా నేను అంత వేడిగా ఉంటే తినలేనని. నెక్స్ట్ వీడియో కోసం మీకు చూపించాలని కొంచెం గబగబా ఫాస్ట్గా కలుపుకొని తిని ఎలా ఉందో చెప్తా. అంటే ఎలా ఉందన్నా, ఎలా ఉన్నా బాగుందని చెప్తాను అనుకోకండి, బాగుంటేనే బాగుందని చెప్తా. కానీ ఇన్నిసార్లు టేస్ట్ చూసాను కదా గైస్, బాగానే ఉంది నాకు తెలుసు. బట్ అన్నంలోకి ఎలా ఉంటుంది అంటే ఉప్పు కారం అవన్నీ అన్నంలో కూడా సరిపోయాయా లేదా అనేది ఇప్పుడు టేస్ట్ చూస్తున్నా. సో తినేద్దాం. దట్ కొత్తిమీర ఫ్లేవర్ తెలుస్తుంది గైస్. అండ్ అల్లం కూడా కొంచెం ఎక్కువ వేస్తాను, నేను చెప్పాను కదా. సో అల్లం కూడా తగులుతూ ఉంది అలా చిన్న చిన్న ముక్కలు. Too good. బాగుంది, నిజంగా బాగుంది, నిజంగా బాగుందన్న. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. జస్ట్ 300 మెంబర్స్ ఉన్నారు గైస్, వ్యూస్ మాత్రం 3K 4K వస్తాయి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మీరు అందరూ? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి రెసిపీ ట్రై చేయండి. ఇంకా చాలా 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 వస్తున్నాయి ఛానల్లో. సో స్టే ట్యూన్డ్, బెల్ గంట కొట్టి వెయిట్ చేయండి. ఓకే.
Okay మరి, this is me Bhagyasri Madhu signing off for today. Bye bye. అందరికీ హ్యాపీ సండే అండ్ అందరి మదర్స్కి హ్యాపీ Mothers Day, హార్ట్ఫుల్గా హ్యాపీ Mothers Day. నేను ఇంకా మా పెద్దమ్మకి, మా అత్తయ్య వాళ్ళకి, మా వదినత్తకి, చిన్నత్తకి, పెద్దత్తకి, మా మేనత్తకి, అందరికీ, ఇంకా చాలా చాలా మంది ఉన్నారు నా ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీ డాడీ, తేజు వాళ్ళ మమ్మీకి, చాలా చాలా మంది, వాళ్ళందరికీ కూడా చెప్పాలి, ఆల్ టు ఆల్ మదర్స్, ఎందుకంటే they deserve this guys, at least one day, but they mean so much to us అని చెప్పండి, బాగుంటుంది, వాళ్ళు కూడా మంచిగా ఫీల్ అవుతారు. సో చెప్పండి. అండ్ అందరూ మంచిగా సండే కదా, ఏమేమి తిన్నారో కూడా కమెంట్ చేసి చెప్పండి నాకు. Okay, bye bye, see you in the next video.